Telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, చదువుకోని ముఖ్యమంత్రి, ఒక సౌట ముఖ్యమంత్రి ఈ తెలంగాణ రాష్ట్రంలో. అతను ఆయనకి ఏం పరిపాలన మీద ఎలాంటి పట్టు లేదు, పరిపాలన పైన అవగాహన లేనటువంటి ఈ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడు. ఓటుకు నోటు దొంగ ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే మన దౌర్భాగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈరోజు చూస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ ఆయన దగ్గరనే ఉంటది, విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉంటది, సంక్షేమ శాఖ ఆయన దగ్గరనే ఉంటది. ఈ రాష్ట్రంలో పరిపాలన పట్ల కావచ్చు, ప్రజల పట్ల కావచ్చు, ఎలాంటి శ్రద్ధ లేనటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఓ అధికారులు రాకతోలిగే అనేక మాట్లాడిండు, 1,00,000 అబద్ధాలు ఆడిండు, కానీ ఒక్కటి కూడా నెరవేర్చలే. ఈరోజు చెప్తా ఉన్నాం, 6 గ్యారెంటీలు అన్నాడు, అరచేతిలో వైకుంఠం చూపించిండు, అధికారులకు వచ్చిన తర్వాత ప్రజలను నిట్టేట ముంచిండు రేవంత్ రెడ్డి. ఈరోజు చూస్తా ఉన్నాం, ఒకటే రేవంత్ రెడ్డి ఏం చేస్తుండంటే ఒకరోజు ఒకవైపు హైడ్రా, ఇంకోవైపు తర్వాత బిల్డింగ్ కూలగొట్టుడు, తర్వాత ఇండ్లు కూలగొట్టుడు పేదోళ్ళై, తర్వాత ఇంకోటి ఏం చేస్తుండు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలి, పార్టీ కార్యాలయ దేవాలయటువంటి పార్టీ కార్యాలయ పైన దాడులు చేయించేటువంటి సంస్కృతి మళ్ళీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలనలో కొనసాగుతూ ఉంది. పార్టీ కార్యాలయం అంటే ఈరోజు ఒక దేవాలయం లాంటివి. దేవాలయం మీద దాడి చేస్తే ఏ విధంగా ఉంటుందో పార్టీ కార్యాలయం పైన దాడి చేస్తే కూడా ఆ విధంగానే ఉంటుంది. నిన్న బీఆర్ఎస్ భువనగిరి జిల్లా పార్టీ కార్యాలయం పైన, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన దాడి, అదేవిధంగా బీజేపీ పార్టీ కార్యాలయం పైన దాడి, మొన్న ఏదైతే అల్లు అర్జున్ ఇంటి పైన దాడి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారే స్వయంగా చేయిస్తున్నాడు. అంటే ఆయనే హోమ్ మినిస్టర్ కాబట్టి ఇంటెలిజెన్స్ వ్యవస్థ పూర్తిగా ఘోరంగా వైఫల్యం చెందింది. ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి శాఖ నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి దానికి ఉన్నాడు కాబట్టి ఆయన బాధ్యునిగా చేయాలి, ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బిడ్డ, మేము కనుక 15 సంవత్సరాల్లో ఎక్కడన్నా మేము దాడులు చేసినామా, ఏ పార్టీ కార్యాలయం పైన కావచ్చు, ఎవరిపైన కావచ్చు? ఈరోజు ఒక్క 13 నెలల పరిపాలనలోనే ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు దాష్టికం కొనసాగుతూ ఉంది. పార్టీ కార్యాలయ పైన కావచ్చు, సినిమా హీరోల పైన కావచ్చు, అందరిపైన ఈరోజు జేసీబీలను పంపించి, తర్వాత బుల్డోజర్లను పంపించి ఇల్లు కూలగొట్టడం, తర్వాత ఇష్టం ఉన్నట్టు ఒక భాష ముఖ్యమంత్రిని చూసుకొని యువత ఏం నేర్చుకోవాలంటే తిట్ల దండకం నేర్చుకోవాలి. ఏం ఇద్దరికి బడికి పోయినప్పుడు ఏం నేర్చుకున్నావురా అంటే ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక రెండు చూడ చూడ రుచులు జాడవేరన్నట్టు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకుడు మన రేవంత్ రెడ్డి గురించి మరి మీరేం నేర్చుకుర్రా అని చెప్పేసి నన్ను అడిగితే, ఏం లే, లాగులు విడిచి తొండలు ఇస్తాం, డైర్ కూడా వీక్తాం, పేగులు మెడకేసుకుంటాం, ఇటువంటి మాటలు నేర్పినటువంటి ముఖ్యమంత్రిని ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను ఎప్పుడు కూడా చూడలే. కాబట్టి ఇప్పటికైనా పరిపాలన పైన దృష్టి పెట్టి 6 గ్యారంటీలను అమలు చేసే విధంగా చేయాలి తప్ప ఈరోజు కళ్యాణ లక్ష్మి మన తులం బంగారం ఇస్తున్నాడు, తులం బంగారం ఇయ్యలే. తర్వాత ఈరోజు ఎక్కడ కూడా పరిపాలన పట్ల సోయలేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి ఇప్పటికైనా మేము ఏంటంటే 6 గ్యారంటీల పైన దృష్టి సారించి ఈ యొక్క పరిపాలన కొనసాగించాలని చెప్పేసి చెప్తాను. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా ఇవ్వలే, రైతు బంధు ఎగనాం పెట్టిండు, అదేవిధంగా తులం బంగారం ఎగనాం పెట్టిండు. తర్వాత అన్ని ఎగవేతల ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. రైతు భరోసా ఆయన ఇచ్చింది లేదు, మేము తీసుకున్నది లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఎన్నో ఆశలు చూపించిండు. రైతులారా, నేను అధికారంలో రాగానే వెంటనే ప్రతి ఒక్క రైతుకు 15,000 రూపాయలు ఇస్తున్నాడు. 15,000 కాదుగా 15 పైసలు కూడా ఇచ్చిన పాపన కూడా ఇంతవరకు.
2 లక్షల రుణమాఫీ.
ఏ 2 లక్షల రుణమాఫీ చేసిండా? ఎవరికైనా చేసిండా? చక్కగా ఎవ్వరికి కాలే. ఏమైనా ఆయన చెప్పిన మాటలకు ఎక్కడికి పొంతలేదు. దేవుళ్ళ మీద ఒట్టేసిండు, మంత్రుల మీద ఒట్టేసిండు, జనాల మీద ఒట్టేసిండు. జనాలను నట్టేట ముంచినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈరోజు ఆయన ఓట్లకు విలువ లేదు, ఆయన తిట్లకు విలువ లేదు, తర్వాత ఆయనకే విలువ లేకుండా పోయింది తెలంగాణ రాష్ట్రంలో. రైతు భరోసా ఇస్తున్నాడు, రైతు భరోసా 15,000 కాదుగా 15 పైసలు కూడా ఇవ్వలే, 15 రూపాయలు కూడా ఇవ్వలే. అదేవిధంగా మన సన్నోట్లకు బోనస్ ఇస్తున్నాడు, బోనస్ బోగస్ అయిపోయింది. బోనస్ ఇంతవరకు కూడా ఎవరికి కూడా అరకొర కొద్ది మందికి ఇచ్చి చేతులు దులుపుకొని మేము మొత్తం ఇచ్చినామని చెప్పి చెప్పుకున్నటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి.